హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి బెస్ట్ త్రీ ఎక్సర్సైజ్ చూపిస్తాను. First exercise, come to position, come to position. One one leg, one two three four five six seven eight nine ten. ఇట్లా ఒక ఫార్టీ కౌంటింగ్స్ త్రీ టైమ్స్ చేయొచ్చు. ఇది వన్ వన్ లెగ్ చేయాలి, నీ స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బోత్ లెగ్స్ చేద్దాం. రెండు చేతులు ఇలా కూడా బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి, హెడ్ బ్యాక్ పెట్టుకోవాలి. Start. One two three four five six seven eight nine ten. మొత్తం కింద దాకా ఆంచద్దు, ఓన్లీ థర్టీ నైంటీ చేయాలి. Next both legs fifty degrees up. Start. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Center. ఇలా చేసినప్పుడు టైట్స్లో ఉన్న ఫ్యాట్ బాగా తగ్గుతుంది, టమ్మీలో ఉన్న ఫ్యాట్ కూడా బాగా తగ్గుతుంది. బాయ్.